జిల్లా కర్నూలు, నంద్యాల జిల్లాలో కరోనా సందర్భంగా రద్దు చేసిన ప్యాసింజర్ రైళ్లను, ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించాలని, నంద్యాల రేణిగుంట డెమో రైలును సరైన సమయానికి చేరుకునేలా మార్పు చేయాలని కోరుతూ రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ జిల్లా కార్యదర్శి గిచ్చి సోమన్న తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు గారు మాట్లాడుతూ, రాయలసీమ నిరంతరం కరువు కాటకాలతో అత్యంత వెనుకబడిన జిల్లాల్లో పూర్వ ఆంధ్రప్రదేశ్ రాజధాని కర్నూలు నుంచి నేటి రాజధాని విజయవాడ కోస్తా ప్రాంతాలకు సౌకర్యంగా ఉండే విధంగా నడుస్తున్న రైళ్లను కరోనా సందర్భంగా రద్దు చేయడం ద్వారా నాలుగు సంవత్సరాలు గడిచినా తిరిగి పునరుద్ధరించకపోవడంతో ప్రతినిత్యం విధులు నిర్వహించే ఉద్యోగులు, చిరు వ్యాపారులు, వ్యాపారస్తులు, చదువుకునే విద్యార్థులు, చిరు ఉద్యోగులు చేసుకునే యువకులు, రైతులు, వ్యవసాయ కూలీలు, పేద ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రోడ్డు సౌకర్యం కూడా సరిగా లేనందున రైళ్లను పునరుద్ధరించాలని, ప్రజలకు సౌకర్యం కలిగించాలని తెలిపారు.